మెగాస్టార్ చిరంజీవి గారు అనిల్ రావిపూడి డైరెక్షన్లో ఒక సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకి నిర్మాతగా సాహు గారపాటి వ్యవహరించనున్నారు. చిరంజీవి గారి నుండి ఈ సినిమా అధికారికంగా ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ అనిల్ రావిపూడి నిర్మాత అయితే వీలున్న ప్రతి చోట ప్రకటించేస్తున్నారట. నిజానికి ఈ సినిమా ఉంది కూడా లేనిది. అయితే ఈ సినిమా అనౌన్స్మెంట్ ట్రైలర్ స్థాయిలో తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయట. ఈ మేరకు త్వరలోనే షూటింగ్ కూడా చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా అయిపోయిన వెంటనే అనిల్ రావిపూడి సినిమాని స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా director anil ravipudi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, చిరంజీవి గారితో నేను ఒక మూవీని తీస్తున్నది చాలా నిజం. ఆయన కోసం అద్భుతమైన కథని సిద్ధం చేశా. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ హీరోకి పడని బొమ్మ తొందరలోనే చిరంజీవి గారితో పడుతుంది, అల్లాడుతుంది టాలీవుడ్. ఆ రోజు చిరంజీవి గారితో నా సినిమా టాలీవుడ్ రికార్డులు బ్రేక్ చేస్తుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట director anil ravipudi గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమాని సమ్మర్లో రిలీజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. వశిష్ఠ డైరెక్షన్గా వహిస్తున్నారు విశ్వంభర సినిమాకి. ఆస్కార్ అవార్డు విన్నర్ ఎంఎం కీరవాణి ఈ సినిమాకి సంగీతం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.